ఆది సాయి కుమార్ హీరోగా నటించిన శంభాల మూవీ రివ్యూ. శంభాల సినిమా ఎందుకు చూడాలి, సినిమాలో ఏముంది, అసలు ఉందా పీకిందా, ఇప్పుడు తెలుసుకుందాం. దాదాపుగా పదమూడు సంవత్సరాలు అయింది ఆది సినిమా హిట్ అయ్యి. అయ్యో చెప్పేశానే సినిమా హిట్ అయిందని. సో సినిమా కొంచెం ఇష్టం, కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే సినిమాలో ఒక బ్యాక్ స్టోరీ ఉంటుంది. ఆ స్టోరీని నేరేట్ చేసేటప్పుడు సాయి కుమార్ గారి వాయిస్తో నేరేట్ చేపించారు. అల్టిమేట్గా సెట్ అయింది అది. ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ శంభాల అనే నగరంలో ఒక విలేజ్లో పడుతుంది. అక్కడి నుంచి ఆ ఊర్లో ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ అయ్యాయి అన్నదే ఈ సినిమా స్టోరీ. ఫస్ట్ హాఫ్ మొత్తం నెక్స్ట్ ఏం జరగబోతుంది అన్నది ఎవరికి అర్థం కాదు. లిటరల్లీ అలా ఉంది ప్రజెంటేషన్. సెకండ్ హాఫ్ మాత్రం నెక్స్ట్ ఏంటన్నది అర్థమవుతూ ఉంటుంది. సో ఓవరాల్గా సినిమా ఇంతకుముందు చేసిన ఆది సాయి కుమార్ సినిమాల కంటే ఇప్పుడు చాలా బాగుంది. ఇంకా దాంట్లో తప్పులు వెతకాలి అనుకుంటే ఇంతకంటే దరిద్ర పని ఇంకోటి ఉండదు. డిఫరెంట్గా ఉంది సబ్జెక్ట్, రొటీన్ సినిమాల కంటే డిఫరెంట్గా ఉంది. ఒక విలేజ్లో ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ పడటము, అది పడ్డ తర్వాత ప్రాబ్లమ్స్ రావడము, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది సినిమా. చూడండి, తప్పకుండా చూడండి, ఎక్కడా రోత ఉండదు, ఎంటర్టైనింగ్గా బాగుంటుంది.